Seven time news ప్రేక్షకులకు నమస్కారం. జగన్మోహన్ రెడ్డి బుధవారం చెయ్యబోయే ధర్నాకు సంబంధించి ఆల్రెడీ నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడికి ఫోన్లో మాట్లాడుతూ కొన్ని ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ఇప్పుడు ప్రెజర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ హీరో అవుతున్నారు. ఎందుకంటే ఏ ఏరియాలో చూసుకున్నా తనంతట తాను ముందుగా చూడండి, పవన్ కళ్యాణ్ తన విరుచుకుపడే విధానం కానీ తన మాట్లాడే విధానం కానీ చాలా తీవ్రంగా ఉండేది. కానీ ఎప్పుడైతే అతనికి ఒక ఉప ముఖ్యమంత్రి పదవి ఏర్పడిందో అప్పటి నుంచి చాలా సానుకూలంగా, మర్యాదగా, పద్ధతిగా, జుట్టు ఎగరేయకుండా పద్ధతిగా మాట్లాడడం మొదలుపెట్టాడు ఆయన. సో అక్కడ ఏంటంటే ప్రజా సమస్యల కోసం ఆయన పోరాడుతున్నారని చెప్పి ఒక నానుడైతే ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో వెళ్ళిపోయింది. అది ఎలాగంటే ఒక అమ్మాయి తప్పిపోయిన విషయం మనకు తెలిసిందే. ఆ అమ్మాయి తప్పిపోయిన విషయం నలభై ఎనిమిది గంటలు పోలీసులు ఛేదించడం, ఆ తల్లికి ఆ బిడ్డను అప్పచెప్పడం చాలా ఆనందం అయితే వ్యక్తం చేశారు. ఇది ఇలా ఉండగా ఇప్పుడు అందరి ప్రశ్నలు ఎందుకంటే ప్రతిసారి టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ స్పందించినటువంటి స్పందన ఈ రషీద్ మర్డర్లు ఎందుకు రావట్లేదు అనేది హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్గా మారింది. ఇందులో భాగంగా నేను జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఏముందంటే, మేమందరం కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడ ధర్నా చేస్తాం, గవర్నర్ సభని అడ్డుకుంటాం అని చెప్పడం ఇది చాలా హాట్ హాట్గా ఇప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం అయితే ఉంది. బేసికల్గా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి, వీళ్ళకి హనీమూన్ పీరియడ్ ఇద్దాము, వీళ్ళు ఒక సంవత్సరం వరకు వీళ్ళు డిస్టర్బ్ చేయొద్దు, సంవత్సరం తర్వాత వీళ్ళు ఏం చేస్తారో చూద్దాము అని అన్నాడు. కానీ ముందుగానే ఎంటర్ అయ్యేలాగా ఈ మర్డర్ అయితే ఆయనకి దోహదపరిగింది. ఆయన ఒక పట్టికలాగా లిస్ట్ చెప్తున్నాడు, ఇన్ని మర్డర్లు జరిగాయి, ఇన్ని గొడవలు జరిగాయి అని చెప్పి లిస్ట్ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చూస్తుంటుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆంధ్ర రాష్ట్రం పైన మీద ఒక ఫోకస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫో జగన్మోహన్ రెడ్డి యొక్క ధర్నాని ఏదైతే ఉందో మన బుధవారం నాడు ధర్నా, ఎందుకంటే ఖచ్చితంగా ధర్నా చేసే అధికారం వరకునే ఉంటుంది. కానీ ఇక్కడ జరుగుతుంది నేషనల్ మీడియాలో కూడా టెలికాస్ట్ అయ్యింది. సో ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ఏంటంటే బేసికల్గా కంపెనీస్ తీసుకురావాల్సిన టైం. ఈ కంపెనీలు తెచ్చే టైంలో ఇటువంటి మట్టర్లు గిట్టర్లు చూస్తే వచ్చిన వాళ్ళు పెట్టరు. సో దీనివల్ల ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి అయితే మైనస్ అయితే ఉంటుంది. రేపు జగన్మోహన్ రెడ్డి చేసే ధర్నా కూడా మొత్తం వన్ జన్పథ్ కాదు కదా, అన్ని చోట్ల ఈ యొక్క దారుణం గురించి ప్రతి ఒక్కరు ఆల్రెడీ తెలిసిపోయింది. ఎందుకంటే ఆ రోజు మా టూ ఇండియా టుడేలో కూడా నిన్న అక్కడ ఉండగానే నా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇండియా టుడే నేషనల్ ఛానల్ అది. ఆ నేషనల్ ఛానల్ ఇవ్వడం అంటే బేసికల్గా ఏంటంటే ఇప్పుడు సాక్షిలోనో టీవీ నైన్లోనో ఇతర ఛానల్ ఇస్తే ఏదో ఛానల్ ఒకరికి మొగ్గు కాస్తుందని చెప్తారు. కానీ నేషనల్ టీవీలో ఎవరికి మొగ్గు కాస్తుందని చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ అయితే ఫోన్ చేసే అవకాశం అయితే ఉంది. ఫోన్ చేశారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా మో జగన్మోహన్ రెడ్డి మాత్రం రేపు వెళ్ళి అక్కడ చేస్తున్న ధర్నాకు మాత్రం ఖచ్చితంగా అయితే ఆంధ్ర రాష్ట్రానికి అయితే ఇబ్బంది కలుగుతుంది. అది మరి మోడీ, అమిత్ షా, అదేవిధంగా ద్రౌపది ముర్ము ఎవరైతే మన రాష్ట్ర ఆ రాష్ట్రపతి ఉన్నారో వారిని కూడా కలిసి ఈయన శ్వేతపత్రం దీనికోసం అందజేస్తానంటున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.